1000 subscribers ఎలా కంప్లీట్ కావాలో, అది కూడా 10 డేస్లో. హలో అందరికీ, welcome to Srinavya Suman channel. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇప్పుడు మన టాపిక్ ఏమంటే 1000 సబ్స్క్రైబర్స్ ఎలా కంప్లీట్ కావాలని. నేను రీసెంట్గా ఒక 4000 వాచ్ అవర్స్ ఎలా కంప్లీట్ కావాలని వీడియో చేశాను. అయితే నాకు చాలా మంది, అంటే మా ఫ్రెండ్స్ చాలా మంది మెసేజ్ పెట్టారు అండ్ ఫోన్ కూడా చేశారు. వాచ్ అవర్స్ ఎంత ఇంపార్టెంటో మానిటైజేషన్ కి, అలానే 1000 సబ్స్క్రైబర్స్ కూడా అంతే ఇంపార్టెంట్ కదా అక్క అని మెసేజ్ పెట్టారనమాట. అయితే దాని గురించి కొంచెం వీడియో చేస్తారా మాకు క్లారిటీ అని అడిగారు. అందుకే నేను మీకోసం మళ్ళీ ఒకసారి వీడియో చేసి చూపెడదాము అని వీడియో చేశాను. 1000 సబ్స్క్రైబర్స్ కంప్లీట్ కావాలంటే కొన్ని టిప్స్ ఫాలో కావాలండి. కొన్ని టిప్స్ ఫాలో అయితే ఈజీగా 1000 సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అవుతుంది అనమాట. అది చాలా రిస్క్. నేను యూట్యూబ్ స్టార్టింగ్ చేసినప్పుడు చాలా రిస్క్, అసలు ఎవరు రారు, మన వీడియోస్ ఎవరు చూస్తారులే అని అనుకున్నాను. కానీ అలా ఏం ఉండదండి. మంచి కంటెంట్ పెట్టామనుకో ఎవరైనా సరే వీడియోస్ పక్కా చూస్తారు. మనం మంచి కంటెంట్ పెట్టాలి అండ్ అందరికి యూజ్ ఉండే కంటెంట్ పెట్టాలన్నమాట. అందరికి యూజ్ ఉండే కంటెంట్ పెట్టామనుకో అందరు చూస్తారు, మనకి లైక్ చేస్తారు. అలా లైక్ చేస్తే ఇంకొక 10 మందికి చూపెడుతుంది యూట్యూబ్. అందుకే ఎప్పుడైనా మంచి కంటెంట్ తీసుకోండి. మంచి కంటెంట్ తీసుకొని దానిపైన మంచిగా చేస్తే వీడియోస్ తప్పకుండా వీడియో సక్సెస్ అవుతుందండి. నేనైతే గ్యారెంటీ చెప్తున్నాను, మీరు మంచి వీడియో చేస్తే ఈజీగా మీ ఛానల్ గ్రో అవుతుంది. సో నేను ఇప్పుడు మీకు కొన్ని టిప్స్ చెప్తానన్నారు కదా, 1000 సబ్స్క్రైబర్స్ తొందరగా 10 డేస్లో ఎలా కంప్లీట్ కావాలని. నా దగ్గర 5 టిప్స్ ఉన్నాయన్నమాట. ఆ 5 టిప్స్ మీతో షేర్ చేసుకుంటాను. మీరు ఆ 5 టిప్స్ ఫాలో అయ్యారు అనుకోండి, ఈజీగా మీకు 1000 సబ్స్క్రైబర్స్ వచ్చేస్తారు అండ్ మీ ఛానల్ కూడా మానిటైజేషన్ అయిపోతుంది తొందరలో. ఆ 5 టిప్స్ ఎంతో తెలుసుకుందామా? Tip number 1. Tip number 1 ఏమంటే సీజన్ అండి. ఏం సీజన్ లో చేస్తే బాగుంటుందో సీజన్ బట్టి మనం కంటెంట్ చేయాలన్నమాట. ఇప్పుడు ఏంటి summer season. So summer season అంటే ఏంటి? అందరికి సమ్మర్ సీజన్ అంటే ఏం గుర్తుకొస్తుంది? జ్యూసెస్, ఐస్ క్రీమ్స్, అలా చల్లగా చాలా ఇష్టం ఉంటుంది కదా. సో అలా సమ్మర్ సీజన్ కి సంబంధించిన మీరు రీల్స్ చేయాలన్నమాట. రీల్స్ కంపల్సరీ. రీల్స్ చేస్తేనే చాలా మంచి రీచ్ ఉంటుంది అన్నమాట. సో నేను సమ్మర్ సీజన్ కాబట్టి మీకు సజెషన్ ఏమంటే జ్యూసెస్ కానీ లేదా ఏమన్నా కోచెస్ గురించి కానీ అలా చెప్పండి, లేకుంటే ట్రిప్స్ కానీ అలా చేయండి, ఈజీగా రీచ్ ఉంటుంది అనమాట. ఎందుకంటే సమ్మర్ సీజన్ మొత్తం ఇదే కంటెంట్ చూస్తారు అనమాట చాలా మంది, అలా రీచ్ ఉంటుంది. వింటర్ సీజన్ వింటర్ సంబంధించింది, రైనీ సీజన్ రైనీకి సంబంధించింది, అలా చేస్తే ఈజీగా రీచ్ ఉంటుంది. సో టిప్ నెంబర్ 1 చెప్పాం కదా, సీజన్ బట్టి చేయాలన్నమాట. So tip number 2, tip number 2 ఏంటో తెలుసా ఇప్పుడు మీకు? ఇప్పుడు మనం రోజు వీడియోస్ పెట్టాలండి. రోజు మినిమం 2 రీల్స్ పెట్టాలి. రీల్స్ వల్లనే చాలా మంది సబ్స్క్రైబర్స్ వస్తారు. లాంగ్ వీడియోస్ కి అంత బాగా సబ్స్క్రైబర్స్ ఏం రారండి. రీల్స్ కి అయితే చాలా మంది సబ్స్క్రైబర్స్ వస్తారు. నాకైతే ఒక్క రీల్స్ కి 350 మెంబర్స్ వచ్చారనమాట. నేను ఒక్క రీల్ పెట్టాను. నేను ఛానల్ స్టార్ట్ చేసిన ఫస్ట్ లో సెకండ్ డే నాకు సెకండ్ డేకి ఒక రీల్ చాలా ఫేమస్ అయిపోయింది. రీల్ చాలా ఫేమస్ అయిపోయి నాకు 350 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ వచ్చారు అనమాట ఒకటే రీల్. అండ్ అది ఇప్పటికీ చాలా మంది ప్రతిరోజు ఒక 1 అన్న 2 మెంబర్స్ అన్న సబ్స్క్రైబర్స్ వస్తారు అనమాట. సో మనకి ఈజీగా ఫేమస్ అయిందంటే ఒక రీల్ తప్పకుండా దానికి సబ్స్క్రైబర్స్ ఈజీగా వచ్చేస్తారు. సో అందుకే చెప్తున్నాను, మంచి కంటెంట్తో రీల్ చేయండి, చాలా మంచిగా రీచ్ ఉంటుంది ఛానల్. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలంటే మనకి మనీ వచ్చేస్తాయి అని అలా ఎక్స్పెక్ట్ చేసి ఏం పెట్టద్దు. మనం జస్ట్ స్టార్ట్ చేసామా, ఇది నేను నాకు నచ్చి చేశాను అంతే, ఇది నేను దీనిపైన నేను కొంచెం అంటే మనం చేసేటి అన్ని పెట్టాలి, దానిపైన ఏం ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవద్దు. మీరు అట్లా పెట్టుకోకుండా మంచి చేశారనుకోండి చాలా మంచి రీచ్ వస్తుంది. లేదా నాకు ఇప్పుడే డబ్బులు రావాలా మనం థాట్తో అలా చేసామనుకోండి, మన థాట్ వేరు ఉంటుంది కాబట్టి కొంచెం ఫేమస్ కాదు. కొందరికి అలా కూడా అయిపోయింది. కానీ మన థాట్ కొంచెం నెగిటివ్ కాకుండా పాజిటివ్ తీసుకొని దీనిపైన మనం ఏం డిపెండ్ కాకుండా మంచిగా పెట్టాము అనుకోండి చాలా మంచి రీచ్ వస్తుంది. కంటెంట్ చాలా మంచిగా తీసుకోవాలండి. మనం చేసే కంటెంట్ వీడియో అనేది చాలా క్లారిటీగా మంచిగా అర్థం కావాలి, వాళ్ళకి మంచిగా అర్థం కావాలి. మంచి కంటెంట్ తీసుకుంటే మనకి రీచ్ చాలా మంచి మంచి ఉంటుంది అనమాట. సో మనం మంచి కంటెంట్ తీసుకోవాలి. ఇది ఒక్కటి కంటెంట్ చేయాలని రూల్ ఏం ఉండదు అనమాట యూట్యూబ్ లో. మీరు ఎన్ని కంటెంట్స్ అయినా చేయొచ్చు. సో మీరు మీకు నచ్చినట్టు మంచిగా తీసి పెట్టండి కంటెంట్, చాలా మంచి రీచ్ ఉంటుంది అనమాట. టిప్ నెంబర్ 3 ఏమంటే టైం అన్నమాట. మనం పెట్టే టైం చాలా ఇంపార్టెంట్. మనం టైం ఫ్రైడే కానీ సాటర్డే కానీ పెడితే చాలా మంచి రీచ్ ఉంటుందండి. ఫ్రైడే ఈవినింగ్ లేదా సాటర్డే ఈవినింగ్ మీరు తప్పకుండా వీడియోస్ పెట్టండి, చాలా మంచి రీచ్ ఉంటుంది. చాలా మంది చూస్తారు, వీడియో లైక్ చేస్తారు, సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటారు. సో మీరు ఏమన్నా పెట్టాలనుకుంటే మంచి వీడియో ఫ్రైడే సాటర్డే పెట్టండి, తప్పకుండా మంచి రీచ్ వస్తుంది. టిప్ నెంబర్ 4 ఇప్పుడు టిప్ నెంబర్ 4 ఏమంటే ప్రతిరోజు మనం రీల్స్ పెట్టాలండి. ప్రతిరోజు మినిమం 2 రీల్స్ పెట్టాలి. ప్రతిరోజు 2 రీల్స్ పెడితే చాలా మంచి రీచ్ ఉంటుంది, చాలా మంచిగా రెస్పాన్స్ కూడా వస్తుంది అనమాట. చాలా మంది సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటారు. ప్రతిరోజు మనం 2 రీల్స్ పెట్టాలి. మీకు ఒకవేళ టైం లేకుంటే వేరే రోజు ముందు రోజు ఇంకొక 2 రీల్స్ ఎక్స్ట్రా తీసుకొని అదే రోజు టైం సెట్ చేసుకొని పెట్టుకుంటే మీకు ఎప్పుడైనా పని ఉన్నప్పుడు ఆ రీల్స్ అప్లోడ్ అయిపోతాయి కాబట్టి ప్రతిరోజు మనం రీల్స్ పెట్టినట్టు ఉంటుంది. సో టిప్ నెంబర్ 4 ఏమంటే ప్రతిరోజు మనం రీల్స్ పెట్టాలి. ఇప్పుడు టిప్ నెంబర్ 5. టిప్ నెంబర్ 5 ఏమంటే వీడియో అనేది చాలా షార్ట్ గా ఉండాలండి. మనకి రీల్స్ అనేది మినిమం 1 మినిట్ కదా పెట్టాల్సింది. ఆ 1 మినిట్ మనం పెట్టేస్తే అట్లా ఎక్కువ రీచ్ ఉండదండి. మినిమం ఒక 30 సెకండ్స్ కానీ అట్లా 20 సెకండ్స్ అలా పెడితే రీల్ మంచిగా స్పీడ్ గా అండ్ తొందరగా ఇట్లా మంచిగా నీట్ గా అర్థం కావాలన్నమాట.
తక్కువ టైంలో తొందరగా అయిపోయేలా ఉంటే చాలా మంచి రీచ్ ఉంటుంది అనమాట. చాలా టైమింగ్ చాలా తక్కువ ఉండాలి, అయితే రీచ్ మంచిగా ఉంటుంది. అలానే మన వీడియో పెట్టంగానే వెంటనే మనం వీడియో ఒకటి అప్లోడ్ చేసినామా, అదన్నీ మనం మన ఫ్రెండ్స్కి పంపించాలి. మన ఫ్రెండ్స్కి, మన చుట్టాలకు అందరికి పంపిస్తే వాళ్ళు చూసి వాళ్ళు లైక్ కొడితే ఇంకొంతమందికి పంపిస్తుంది అనమాట. మనం వీడియో పెట్టినాగా పెట్టంగానే మనం వాళ్ళకి ఫార్వర్డ్ చేయాలన్నమాట. వాళ్ళకి సెండ్ చేసామనుకోండి, వాళ్ళు కూడా చూస్తారు. చూసి లైక్ కొట్టి షేర్ చేస్తే ఇంకొంతమందికి యూట్యూబ్ అంటే ఈ రీల్ బాగుంది, అందరు మొత్తం పూర్తిగా చూశారు, లైక్ కూడా కొట్టారు అని ఇంకొంతమందికి కనిపిస్తుంది. మీకు వీలైనంత మందికి ఆ రీల్ పంపేయడానికి ట్రై చేయండి. వాళ్ళు కూడా మొత్తం చూసి లైక్ కొడితేనే చాలా మంచి రీచ్ ఉంటుంది అనమాట. కొంచెం చూసి కాకుండా పూర్తిగా చూసి లైక్ కొట్టాలి, అయితే చాలా మంచి రీచ్ ఉంటుంది అనమాట. 1000 subscribers ఎలా కంప్లీట్ కావాలో మనం వీడియో చూసాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి కొత్త వీడియోతో నేను మళ్ళీ వస్తాను. Bye friends.